హలో అండి, welcome back to our channel. ఈరోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభమైందండి. ఈరోజు శ్రావణ సోమవారం. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాల్లో శివుడికి అభిషేకాలు, పూజలు చేయించే వారికి వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి ఉంటుందని మన పెద్దలు చెప్తున్నారు. నేనైతే ఈరోజు శివపార్వతులకి అభిషేకం చేయాలని అనుకుంటున్నాను. శివుడిలో సగభాగమైన ఆ పార్వతీదేవి, ఆ మంగళగౌరీదేవిని శివయ్యతో కలిపి అభిషేకం చేస్తున్నాను. ముందుగా పసుపు జలంతో అభిషేకం చేస్తున్నాను. అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకుంటూ నేను ఇలా శివపార్వతులను అభిషేకం చేసుకుంటున్నాను. చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజః పుంజ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. ఝనత్క్వనత్కంకణనూపురాయై పాదాబ్జరాజత్పనినూపురాయ హేమాంగదాయై భుజగాంగదాయ నమః శివాయై చ నమః శివాయ. విశాల నీలోత్పలలోచనాయై వికాస పంకేరుహలోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ. మందారమాలా కలితాలకాయై కపాలమాలాంకిత కందరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. అంబోధర శ్యామలకుంతలాయై తటిత్ప్రభాతామ్రజ జటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచ సృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేకపిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రదీప్తరత్నోజ్వలకుండలాయై స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. ఏతత్పఠేదష్టకమిష్టదం యో భక్త్యా సమాన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాత్స్తదా తస్య సమస్తసిద్ధిః. ఇతి శ్రీమశ్శంకరాచార్యకృత అర్ధనారీశ్వర స్తోత్రం. అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకుంటే భార్యాభర్తల మధ్య గొడవలన్నీ తొలగిపోయి అన్యోన్యంగా ఉంటారు. అలాగే ఆ ఇంట్లో వాళ్ళంతా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇలా ఆది దంపతులకి నేను అభిషేకాలు, కైంకర్యాలు పూర్తి చేసుకున్నాను. ఇలా నేను పూజ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది.
తరువాత పార్వతీ పరమేశ్వరులు అభిషేకం, కర్పూర నీరాజనం తర్వాత ఇలా చక్కగా ముస్తాబయ్యి ఆసీనులయ్యారు. ఇప్పుడు స్వామి అమ్మవార్లను సాంబ్రాణి ధూపం వేసుకుంటున్నాను. ఈ జగమంతటికీ తల్లిదండ్రులు లాంటి వారు ఆ పార్వతీ పరమేశ్వరులు. ఆ ఆది దంపతులు ఇద్దరూ దేహాన్ని పంచుకొని అర్ధనారీశ్వర అవతారంలో కనిపించడం కూడా మన అందరికీ తెలిసిందే. అందుకే మనం శివపూజ చేసేటప్పుడు తప్పకుండా పక్కన పార్వతీదేవి ఉన్నట్టుగానే చూసుకోవాలి. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఈ ఆది దంపతులని తప్పకుండా ప్రసన్నం చేసుకోవాలి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పూజకి ఎంత ప్రాముఖ్యత ఉందో శివపార్వతి పూజ కూడా అంతే ప్రాముఖ్యత సంతరించుకుంది. సోమవారం శివపూజ, మంగళవారం మంగళగౌరీదేవి పూజ. మంగళగౌరీదేవి అంటే ఇంకెవరో కాదండి, మన పార్వతీ అమ్మే. సోమవారం నాడు శివపార్వతులను పూజించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయని మన పెద్దలు చెప్తున్నారు. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణినే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిపివిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం శివాప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కామార్యే నమః, ఓం అంధకాసురశోధనాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లలాటాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కృపానిధయే నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం మృగపాణయే నమః, ఓం జటాధరాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం కవచనే నమః, ఓం కఠోరాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం వృషాంకాయ నమః, ఓం వృషభారూఢాయ నమః, ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః, ఓం సామప్రియాయ నమః, ఓం సర్వమయాయ నమః, ఓం త్రయీమూర్తయే నమః, ఓం అనీశ్వరాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం తారకాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః. శివయ్యకు అష్టోత్తరం చదువుకుంటూ మందారాలతోనూ బిల్వపత్రాలతోనూ అర్చించుకున్నాను. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే.
చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివపార్వతులను ఇలా చక్కగా పూజ చేసుకున్నాను. నాకు చాలా ఆనందంగా అనిపించింది. మనము ఏదైనా పూజ భక్తితో చేసుకుంటే ఆ ఆనందం చాలా బాగుంటుందండి. దాన్ని మాటలతో వర్ణించడం కష్టం. స్వామి అమ్మవార్లకు నారీకేల ఫలం అంటే కొబ్బరికాయ నైవేద్యం సమర్పించుకున్నాను. ఇప్పుడు మంగళహారతి సమర్పించుకున్నాను. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ నీకు మంగళం. నా మంగళం నటరాజ మంగళం నందివాహనారూఢ నీకు మంగళం. మా మంగళం మహేష మంగళం కైలాసవాసాయ నీకు మంగళం. శ్రీమంగళం శివాయ మంగళం బ్రహ్మ విష్ణు శివరూపాయ నీకు మంగళం. వామంగళం విశేషమంగళం సర్వభూతనాథాయ నీకు మంగళం. యా మంగళం యకార మంగళం ఎల్ల సృష్టి లయకార నీకు మంగళం. ఓం నమ శివాయ నీకు సర్వమంగళం. ఓంకార నటరాజ మహేష శివాయ సర్వభూతనాథాయ లయకార నీకు అనంత మంగళం. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఇక ఈ పూజ సాయంత్రం పూజ అండి. పొద్దున్న పెట్టిన పువ్వుల్ని అన్నింటినీ తీసేసి నీట్గా శుభ్రపరచుకున్నాను. మా చెట్లో అపరాజిత పుష్పాలు కొన్ని దొరికాయండి. వాటితో సాయంత్రం పూజ ఇలా సింపుల్గా ముగించుకున్నాను. ఇదేనండి నేను శ్రావణ మాసంలో వచ్చే మొదటి సోమవారం చేసుకునే పూజ. పూజ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.